Good morning children. చూడండి, ఇక్కడ నేను చాలా వస్తువులు పెట్టాను కదా. ఇక్కడేమో కొబ్బరి నూనె డబ్బాలు పెట్టాను, ఇక్కడేమో పెన్సిల్స్ పెట్టాను, ఇక్కడేమో హ్యాండ్స్ అవి పెట్టాను, ఇక్కడేమో రాళ్ళు పెట్టాను, ఇక్కడేమో బాల్స్, ఇక్కడేమో ప్లేట్స్. ఓకేనా? ఇప్పుడు నేను వీటన్నిటిని ఏం చేస్తారో మిమ్మల్ని నేను అడుగుతాను, మీరు చెప్పాలి, సరేనా? చెప్తారా? సరే. Viaan stand up, Viaan stand up. ఇదేంటి? ఏ నూనె? కొబ్బరి నూనె కదా, కోకోనట్ ఆయిల్ కదా. చెప్పండి, కోకోనట్ ఆయిల్. ఏం చేస్తాం ఈ నూనెతోటి? మనము తలకి రోజు చక్కగా కొబ్బరి నూనె ఇలా వేసుకొని, ఇలా పూసుకొని, తలకి ఇలా పూసుకొని మనం ఏం చేస్తాం? చక్కగా దువ్వుకుంటాం కదా. తల దువ్వుకుంటామా? మరి మన తల నీట్గా రావాలని కొబ్బరి నూనె పూసుకోవాలి కదా. వెరీ గుడ్, బాగా చెప్పాడు వియాన్. క్లాప్స్ కొట్టండి. అస్త్రి, అస్త్రి, ఇదేంటి? చెయ్యా? చెయ్యనా? నీ చెయ్యి చూపించు. Very good. మీ చేతులు కూడా చూపించండి నాన్న, మీ చేతులు కూడా చూపించండి. అవి చూపించు నీ చేతులు కూడా. రామ్, రామ్ నీ హ్యాండ్స్ ఏవి? రామ్ నీ హ్యాండ్స్ ఏవి? ఓకే. వియాన్, అయాన్ నీ హ్యాండ్స్ ఏవి? అమ్మో, కింద నీ హ్యాండ్స్ ఏవి నాన్న, నీ హ్యాండ్స్ ఏవి? వెరీ గుడ్. మీ అందరి హ్యాండ్స్ భలే ఉన్నాయి కదా. ఇవి కూడా హ్యాండ్స్ అన్నమాట. ఓకేనా? ఇవేంటో చూడండి, రాళ్ళ. ఏం చేస్తాం మనం వీటితోటి? ఆడుకుంటామా? ఎలా ఆడుకుంటాము? మనము ఏబిసిడీలు రాసుకొని, అఆ రాసుకొని వాటన్నిటిని మనం ఇలా పేరుస్తాం కదా, ఇలా లైన్గా పేరుస్తామా? అవునా? ఓకే. ఇవేంటో చెప్పండి. ఇదేంటి అసలు? ఇదేంటి? ప్లేట్లా? రామ్, ఇవేంటి? ఏం చేస్తాం వీటితోటి మనము? ఏమన్నా స్నాక్స్ అవి మనము ఎగ్ అలాంటివి తింటాం కదా, అవునా? ఫ్రూట్స్. ఖుషి, ఖుషి ఇవేంటి? డేట్సేనా? వెరీ గుడ్, మా బంగారు భలే చెప్తున్నారు నాన్న. ఇవేంటి? పెన్సిల్సా? ఏం చేస్తాం వీటితోటి? రాసుకుంటామా? ఓ మా బంగారు తల్లులమ్మ, మీరంతా బంగారు కొండలు. ఇదేంటి? బాలేనా? ఎలా ఆడుకుంటా? ఇలా ఆడుకుంటామా? సరే, దీని మీద ఒక పాట ఉంది తెలుసా మీకు? బంతి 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 బంతి, కాళ్ళు లేవు చేతులు లేవు, కాళ్ళు లేవు చేతులు లేవు, పుట్ట నిండా గాలి, పుట్ట నిండా గాలి, ఎగురును, జంకును, ఎగురును, జంకును, అది నా బంతి. అవునా? మనం బాల్ ఆడుకుంటే క్యాచ్ ఆడుకుంటాం. క్యాచ్ పట్టండి. క్యాచ్. నాకే క్యాచ్. కింద పడిపోయింది. అసలు క్యాచ్.
అబ్బా, మనుషులు లేకుండా ఎడారిలో వేసేసి.
అంటే మనం ఇలా ఆడుకుంటాం కదా. ఓకే, అందరం ఆడుకుందాము. ఓకే, వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు ఇదేంటి? ఇది కూడా బాల్ కదా. దీంతో ఏం ఆడతాం? క్రికెట్. క్రికెట్ ఆడుకుంటాం కదా. ఇదేంటి? పెద్ద బాల్. ఇదే అంటే ఇది పెద్ద బాల్, ఇది చిన్న బాల్. తెలిసిందా మీకు? అబ్బో, మీకు చాలా తెలుసే. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. బాగా చెప్పారు. క్లాప్స్ కొట్టుకోండి అందరూ.